AP CM Jaganmohan రెడ్డిపై దాడి జరిగింది. అది కూడా అత్యంత కీలకమైన విజయవాడలో. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్రమంతా ఆయన పర్యటిస్తున్న విషయం తెలిసిందే ఏపీ ఎన్నికల నేపథ్యంలో. అందులో భాగంగా శనివారం అంటే ఈరోజు విజయవాడలోని కీలక ప్రాంతాలన్నీ కవర్ చేసేలాగా ఈ బస్సు యాత్ర రూట్ మ్యాప్ రెడీ చేశారు వైసీపీ పెద్దలు. దానిలో భాగంగానే అజిత్ సింగ్ నగర్లో ఈరోజు jagan పర్యటన సాగుతున్న సమయంలో ఆయన బస్సుపై నిలబడి ప్రజలకు అభివాదం చేస్తున్నారు. ఆ అభివాదం చేస్తున్న సమయంలో జనంలోంచి వేగంగా వచ్చిన ఒక రాయి ఆయన ఎడమ కంటికి తగిలింది. దాంతో పెద్ద గాయం అయిందని చెప్పాలి. ఆయన ఎడమ కంటికి మొత్తం ఆ ముఖంలోనే ఈ కన్ను, ఈ ఎడమ వైపు ఉన్న భాగం అంతా కూడా పూర్తిగా వాచిపోయింది. అలాగే ఆ పక్కనున్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా స్వల్ప గాయమైంది. దాంతో ఇమ్మీడియట్గా తేరుకుని అక్కడ వైద్యులు ఎవరైతే ఉన్నారో బస్సులో ఆయనకు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు. అయితే అక్కడితో బస్సు యాత్ర ఆపేసి రెస్ట్ తీసుకోవాల్సిందిగా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఆయన వ్యక్తిగత సిబ్బంది సూచించారు jaganకి. కానీ jagan మాత్రం కంటిన్యూ చేయడానికి తన యాత్రని రెడీ అయ్యారు. ప్రస్తుతం ఆ యాత్ర అయితే కంటిన్యూ అవుతుంది. కానీ ఇది వైసీపీ ఆ శ్రేణుల్లో చాలా తీవ్రమైన అలజడిని అయితే సృష్టించింది. ఈ దాడి ఎవరు చేశారు అనే దాని మీద ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. విపక్ష పార్టీలకు సంబంధించిన వ్యక్తులే ఇలా దాడి చేసి ఉంటారని ఇప్పటికే వైసీపీకి సంబంధించిన శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతున్నారు. కానీ పూర్తి స్థాయిలో వివరాలు రావాల్సి ఉంది. ముఖ్యంగా క్యాట్ బాల్ వాడతాం కదా, ఆ క్యాట్ బాల్ను వాడి జనాలు వచ్చి చాలా వేగంగా దాడి చేశారు. కావాలని టార్గెట్ చేసి ఇది చేసిన దాడిగా ప్రస్తుతానికైతే ప్రాథమిక సమాచారం అయితే వస్తుంది. ఎవరు చేశారు, ఎవరైనా ఆకతాయిపోయినా లేకపోతే ఏదైనా కుట్రకోణం ఉందా అనే దాని మీద ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. jaganతో పాటుగా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇతర ఎమ్మెల్యేలు ఎవరైతే ఆయన పక్కన నిలబడి ఉన్నారో వాళ్ళలో వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఈ గాయమైతే అయింది. ఆయన ఎడమ కంటికి కూడా స్వల్ప గాయమైనట్టుగా తెలుస్తుంది. కానీ ఒక సీఎం స్థాయి వ్యక్తికి, అది కూడా విజయవాడ లాంటి అత్యంత కీలకమైన ప్రాంతంలో దాడి జరగడం, ఆయన పైన ఆయన దాడికి గురవడం, ఆయనకి ఈ విధమైన గాయాలు అవడం అనేది ఖచ్చితంగా షాక్కు గురి చేసే అంశమే. దీనిపై లాండ్ ఆర్డర్ పైన కూడా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనే దాని మీద ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎవరు దాడి చేశారు, దీని వెనకాల ఉన్న కుట్రకోణం ఏంటనే దాని మీద పోలీసులు పూర్తిగా దర్యాప్తునైతే చేస్తున్నారు. ఎవరైతే ఆవేశాలకు లోను కావద్దంటూ తన అభిమానులకి, అదేవిధంగా ఇతర పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా jagan పిలుపునిచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపై రాజకీయ పార్టీలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నాయి ఈ పరిణామాలన్నింటినీ కూడా, అసలు ఏంటి, ఏం జరుగుతుందని. గత ఎన్నికల్లో కూడా ఇలాగే ఆయన ఆ సమయంలో ఒక దాడికి గురవడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మళ్ళీ దాన్ని మర్చిపోయే లోపల ఇంకో దాడి జరగడం అనేది, అది కూడా విజయవాడలో అంటే అప్పుడు వైజాగ్లో జరిగింది, ఇప్పుడు విజయవాడలో జరిగింది. ఎంత కీలకమైన ప్రాంతాల్లో ఆయనపై దాడి జరగడం, ఆయన చుట్టూ ఉన్న భద్రతా సిబ్బంది ఏం చేస్తుందనే దాని మీద కూడా కాస్త చర్చ అయితే మొదలైంది. మరి దీనిపై అవుట్పుట్ ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. దర్యాప్తు అయితే చాలా నిశ్చితంగా జరుగుతుంది. ఎవరు దీని వెనకాల ఉన్నారు, దీని వెనకాల ఉన్నటువంటి కుట్రకోణం ఏదైనా ఉందా, లేకపోతే ఎవరైనా ఆకతాయి చేసిన పని అనే దాని మీద ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఇంతకుముందు కూడా ఆయన పర్యటన చేస్తున్న సమయంలో, అంటే ఇదే మేమంతా సిద్ధం యాత్ర జరుగుతున్న సమయంలోనే చెప్పుతో దాడి చేశారంటూ వార్తలు వచ్చాయి, కథనాలు వచ్చాయి. కానీ అదంతా పుకార్లే, నిజానికి అలాంటిది ఏం జరగలేదంటూ వైసీపీ చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడు విజయవాడలో ఎంత పెద్ద దాడి జరగడం అనేది ఖచ్చితంగా రాజకీయంగా షాక్ గురి చేసిన అంశమే. దీనిపై వైసీపీ నాయకుల ప్రతిస్పందన ఎలా ఉంటుంది, దానిపై టీడీపీ లేదా ఇతర విపక్ష వర్గాల నుంచి కౌంటర్స్ ఎలా ఉంటాయో చూడాలంటే మరికొంతకాలం వెయిట్ చేస్తుంది. jagan అయితే ప్రస్తుతం సేఫ్గా ఉన్నారు, ఆయన యాత్రను కంటిన్యూ చేస్తున్నారు. కాకపోతే డైరెక్ట్గా ఒక యాత్రలో ప్రజల మధ్య ఉండగా ఆయన మీద ఎలా దాడి జరగడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించే అంశం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.